Yetiki Edureetha కథ. రచన నీరజ హరి ప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. దీప, రేపు నీకు పెళ్లి చూపులు, ఆటలు పాటలు అంటూ ఎక్కడికి వెళ్ళొద్దు అన్న తండ్రి రామయ్య మాటలకు అప్పటిదాకా ఊళ్ళో స్నేహితురాళ్లతో ఆటపాటలతో సరదాగా గడిపి అప్పుడే ఇంటికి వచ్చిన దీప త్రుళ్ళిపడింది. ఆ ఇంట్లో ఆయన మాటకు తిరుగులేదు. చదువంటే ఇష్టపడే తను 10th కాగానే పెళ్లి చేస్తానన్న తండ్రిని కాళ్ళావేళ్లా బ్రతిమలాడి ప్రైవేట్గా ఇంటర్ పూర్తి చేసింది. ఇక పై చదువులు చదివి మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాక అప్పుడు పెళ్ళి అనుకున్న తన ఆశయాన్ని కుటుంబ ఆర్థిక పరిస్థితుల్ని అర్థం చేసుకుని మనస్సులోనే అణుచుకుంది. ఆ మరుసటి రోజు పెళ్లి చూపులకు పెళ్లి కొడుకు మినహా మిగిలిన వారంతా 20 మంది వచ్చారు. వాళ్ల ఇళ్లలో పెళ్లికొడుకు చూడడం ఆనవాయితీ కాదట. కుంటి గుడ్డి మూగ అని పరీక్షల్లాగా సంతలో పశువుని కొనుక్కున్నట్లుగా అందరూ వివిధ రకాల ప్రశ్నలు, పాటలు, నడిచి చూపించే టెస్టులు వగైరాలు పూర్తయి పిల్ల నచ్చిందని చెప్పడం, తల్లిదండ్రులు సరే అని కట్న కానుకలు లాంఛనాలు అవి మాట్లాడుకోవడం వెంటనే జరిగిపోయాయి. వరుడు ఎలా ఉంటాడో, అతని వివరాలు, కుటుంబ పద్ధతులు ఏమీ తనకు చెప్పలేదు సరికదా, తన ఇష్టాయిష్టాన్ని కూడా తెలుసుకోలేదు తన పేరెంట్స్. తనకు అడిగే చనువు, స్వతంత్రం తండ్రి వద్ద లేవు. తల్లి అమాయకురాలు. తాంబూలాలు పుచ్చుకోవడం, పెళ్లి జరగడం అయిపోయింది. కనీసం నిశ్చితార్థం నాడు కూడా వరుడు రాలేదు. కోటి కోర్కెలు ఆశలతో కొత్త పెళ్లి కూతురుగా గదిలో గడుగుపెట్టిన దీపకు మొదటి రాత్రే చేదు అనుభవం ఎదురైంది. నీవంటే నాకు ఇష్టం లేదు, నేను వేరే అమ్మాయిని ప్రేమించాను, కేవలం పెద్దల కోరిక ప్రకారమే ఈ పెళ్లి అని బయటకు వెళ్ళిపోయిన భర్త మాటలకు అచేతనురాలై తలగడ తడిసేటట్లు కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఇక చేసేది ఏమీ లేక ఇదే జీవితం, కష్టమో నష్టమో తుది వరకు ఇక్కడే గడపాలి, కానీ పేరెంట్స్కు చెప్పి వాళ్లను బాధ పెట్టకూడదు అని తన మనస్సును కుదుటపరుచుకుంది. కాపురానికి వెళ్ళిన రోజే ఆ ఇంటి మనుషుల్ని, పరిస్థితుల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. పెద్ద ఉమ్మడి కుటుంబం, కట్టుబాట్లు, మడులు, ఆచార సంప్రదాయాలు. అత్తగారు, పినత్తగారులు, పినమామగారులు, తోడికోడళ్ళు, బావుగారులు అందరూ 55 ఏళ్ల పైవాళ్లే. 17 ఏళ్లు తను వాళ్ళందరికీ సపర్యలు, సేవలు చేస్తూ, అతిథి అభ్యాగతులతో అందరికీ మంచిగా ఉంటూ, కుటుంబ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ కాలం గడుపుతోంది. అయినా అత్త, తోడికోడళ్ళు, ఆరళ్ళు కోరంటికం తప్పలేదు. వాళ్ళు దీపని ఏనాడు ఇంటి కోడలుగా చూడలేదు. వంట మనిషి, పని మనిషిగా భావించారు. మొగుడికి లోకువైతే ఊరంతటికీ లోకువే అన్న సామెతలాగా భర్త వాళ్ళందరి ముందే పెద్దానికి అకారణంగా కొట్టడం, తిట్టడం వాళ్ళకది వినోదం. భర్తకు ఇష్టం లేని పెళ్లి కదా మరి. అయినా అన్నీ ఓర్చుకుంది దీప. కాలక్రమేణా ముగ్గురు ఆడపిల్లలకు తల్లయింది.
తండ్రి అయినా భర్త ప్రవర్తనలో మార్పు రాలేదు. ఉన్న ఆస్తితో ముగ్గురు పిల్లల్ని ఇంజనీర్లను చేసి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేసింది. వాళ్ళు విదేశాల్లో స్థిరపడ్డారు. అక్కడికే వెళ్ళి పురుళ్లు పోసి తన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించింది దీప. నడి వయసులో పడిన దీపకు శాడిస్టు భర్త బాధల నుంచి విముక్తి కలగలేదు సరికదా, ఇప్పుడు ఇంకా రెచ్చిపోవడం పరిపాటయింది. తనతో అక్రమ సంబంధం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంట్లోకి తెచ్చుకోవాలని దీపను విడాకులకు ఒత్తిడి చేయసాగాడు. అందుకు దీప ఒప్పుకోకపోవడంతో ఒంటి మీద వాతలు, ఇంట్లోనే వెలివేత, నిత్యం కొట్లు తిట్లు పరిపాటి అయింది. సహనము ఓర్పు ఆభరణాలనుకునే దీపకు ఇక ఆ ఇంట్లో స్థానం కూడా లేకుండా చేస్తూ ఉంటే కన్న బిడ్డలకు తన పరిస్థితి చెప్పుకోక తప్పలేదు. వాళ్ళు చాలా బాధపడి తండ్రికి నచ్చజెప్ప ప్రయత్నించి విఫలమయ్యారు. మూర్ఖుడు ఎవరి మాట వినడు కదా. అత్తారింటికి వెళ్ళిన ఆడపిల్లలు అంతకన్నా ఏం చేయగలరు? ఇక చేసేదేమీ లేక పిల్లలు తమ వద్దకు వచ్చి ఉండమన్నారు తల్లిని. ఇప్పటినుంచే వాళ్ళ వద్దకు వెళ్ళి వాళ్లకు భారం కాదలుచుకోలేక రానంది దీప. ఇక నీ సమస్యను నీవే పరిష్కరించుకోమన్నారు పిల్లలు. ఇదే అదనుగా భావించి నీకు చిల్లి గవ్వ కూడా నా ఆస్తి ఇవ్వను అని తన స్వార్జిత ఆస్తిని ఆయనకు ఆయన పిల్లలకు వీల్నామా రాసేసి కట్టుబట్టలతో ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు కసాయి భర్త. అప్పటిదాకా తన ఇల్లు, తన భర్త, తన పిల్లలు అనుకుంటూ 38 ఏళ్లు బాధలు కష్టాలు గడిపిన దీపకు భవిష్యత్తు అంధకార బంధురమైంది. ఒక స్కూల్లో టీచర్గా చేరి ఒక చిన్న గదిని అద్దెకు తీసుకుని బ్రతుకు జీవనం సాగిస్తోంది. కానీ లోకులు కాకులు కదా. చుట్టుపక్కల అందరూ భర్తని వదిలేసిందని రకరకాల నిందలు, గుసగుసలు, అవమానాలు. భర్త వదిలేసిన స్త్రీ అంటే అందరికీ లోకమే కదా. మనస్సు ఎంత తేలిగ్గా చేసుకుందామనుకున్నా తనను కృంగదీసే ఈ లోకానికి నా చిరునవ్వే సమాధానం అని నిర్ణయించుకొని ధైర్యంగా ముందుకడుగు వేసి దగ్గరలో ఉన్న అనాథాశ్రమానికి వెళ్ళి వాళ్లకు ఉచితంగా సేవ చేస్తోంది. మానవ సేవే మాధవ సేవ అని తలచి స్కూలు వదిలాక ఎక్కువసేపు అనాథాశ్రమంలోనే గడిపి తన గదికి చేరుతోంది. మధ్య మధ్యలో పక్కనే ఉన్న దేవాలయానికి వెళ్ళి తనకు తోచిన సేవ చేస్తూ ఏటికి ఎదురీతగా జీవన పోరాటం సాగిస్తోంది దీప. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.